హలో అందరికీ, గోంగూర శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. ప్రాసెస్ చూసేద్దాం. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర అండ్ ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ వేగుతున్నప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఆనియన్ బాగా వేగనీయాలండి. దాని తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు అండి, ఒక నేను 2 అవర్స్ నానబెట్టుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ మెయిన్ ఏంటంటే శనగపప్పే కానీ ఏ పప్పే కానీ మనం వండేటప్పుడు, పప్పులు చేసేటప్పుడు లేదా పప్పులు కర్రీలో యాడ్ చేసేటప్పుడు మినిమం 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే పప్పులో ఉన్న గ్యాస్ అంతా రిలీజ్ అయిపోయి వాటర్లోకి వచ్చేస్తుందండి. అప్పుడు ఆ వాటర్ని కడిగి మనం వాటర్ని పడేసి మళ్ళీ నీట్గా పప్పుని కడుక్కోవాలండి. అలా చేస్తే మనకు అసిడిటీ లాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. అండ్ పప్పులో ఉన్న గ్యాసెస్ కూడా వెళ్ళిపోతాయి. సో పప్పు తింటే అప్పుడు మనకు ప్రోటీన్ వచ్చింది అనమాట. అండ్ దాని తర్వాత పప్పు కొంచెం నూనెలో వేగిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకోవాలండి. గోంగూర కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు కారము, ధనియా పౌడరు, ఇంకా సాల్ట్ యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఇక్కడ మనకు పప్పు ఇంకా గోంగూర ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. అంటే ఉడికే అన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలండి. అంటే అడుగంటకుండా చూసుకోవాలండి. కడాయి అనేది మంచిగా ఉడకనివ్వాలండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. నేను సింపుల్గా చేసేస్తానండి ఏ కర్రీస్ అయినా, పెద్ద హడావిడి లేకుండా. బట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. అండ్ మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూసారా, వాటర్ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయి ఇక్కడ పప్పు ఇంకా గోంగూర రెండు ఉడికిపోయి ఉంటాయండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. And thank you for watching. Please subscribe my channel, keep supporting me. Thank you అండి.